Magha puraanam పద్నాలుగవ అధ్యాయము విప్రుని పుత్రప్రాప్తి. ఇందులోనే విప్రకృత విష్ణుస్తుతి కూడా వస్తుంది. గృష్ణ మద గృష్ణ మద మహర్షిని చూసి జహ్నుముని ఇట్లుననెను. మహర్షి, మాఘమాస వ్రతము చేయుటచే మానవులకు జ్ఞానమోక్షములు కలుగునా అనే నా సందేశమును తీర్చమని అడగగా జహ్ను మహర్షి ఇట్లనెను. జహ్నుముని వినుము, మాఘమాస వ్రతమును ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోకములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములను తీరును. అందుచే సంతుష్టుడైన మానవుడింకా హరి ప్రీతికరములగు వ్రతములను ఆచరించి జ్ఞానియై సత్కర్మలను ఆచరించి ముక్తి ముక్తిని పొందును. అట్టి కథనొక దానిని చెప్పుదును వినుము అని ఇట్లు పలికెను. పూర్వము గంగా తీరమున బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతడు వేద వేదాంగములను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయా జ్ఞానము ఇంద్రియ జయము కలిగిన వాడు. అతని భార్య ఉత్తమురాలు. వారికి సంతానము లేదను లోటు తప్ప మరి దేనికి లోటు లేదు. పుత్రుడు లేరని విచార విచారపడుతున్న ఆ బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడొకడైనను మనకు కలగలేదు. అట్టి పుత్రుడు ఒకడిని మన వంశమునకు మనకును సద్గతులు కలుగు కలుగునాయని విచారించబడెను విచారపడెను. అప్పుడు ఆమె, నాథ, నీవు తగిన వారికి చేయలేదేమో, అందువలన మనకు సంతానము కలగలేదనుకొందును అని సమాధానం చెప్పును. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రియా, దుష్కరమైన తపమును ఆచరించి అయినను శ్రీమన్నారాయణ్ణి సంతుష్టపరిచను సంతుష్టపరిచెదను, పుత్రవరమును కోరుదునని చెప్పెను. కష్టమైన నియమములను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్రవరము కోరెదననియు పలికెను. ఆ దంపతులిద్దరును తపము ఆచరించవలెనని గంగానది తీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపించుచు శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపము ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యెను. అతడు నాలుగు చేతుల యందును శంఖమును చక్రమును గదను ధరించియుండెను. వనములను వనమాలను ధరించెను ధరించెను. పచ్చని పట్టుబట్టను కట్టెను. కౌస్తుభమణిను భూషణమును ధరించెను. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో ఉండెను. శాంతభూషితమై ప్రసన్నత కల శ్రీహరి శ్రీహరి ముఖము మకర మండలముల కాంతితో మరింత శోభాయమానముగా ఉండెను. నారద మహర్షి స్తుతించుచుండగా అప్సరఃకాంతులు పాటలు పాడుచుండగా లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని పైనెక్కి ఆ బ్రాహ్మణునకు వరమిచ్చెను. తనను గమనింపక తీవ్రమైన తపమున నిమగ్నుడైయున్న బ్రాహ్మణుని జూసి చిరునవ్వు నవ్వుచూ, విప్రా, నేను నీకు వరమును నీయవచ్చితిని, నీ తపమునకు మెచ్చితినని పలికెను. శ్రీహరి ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల స్థితుడై బాహ్యజ్ఞానము లేని స్థితిలో నుండెను. ఇట్లు బాహ్యప్రపంచమును మరచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపము భగవంతుడగు శ్రీహరిని మరింత ప్రీతి కలిగించెను. అతనికెట్టి పర ఎట్టి వరమైనను ఇయ్యవలెనని నిశ్చయించెను. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలునట్లు చేసెను. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమి కనులు తెరిచెను. తన మనసులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచియుండుటను గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూసెను. ఆనందపరశ ఆనందపరవశుడై అతడు శ్రీమన్నారాయణ మూర్తి శ్రీమన్నారాయణుని ఈ విధంగా స్తుతించెను. విప్రకృత విష్ణుస్తుతి. నమస్తే దేవదేవేశ నమస్తే భక్తవత్సల నమస్తే కరుణాంశే నమస్తేనంత విక్రమ గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాచ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షినే లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయాత్మనే నమః. అనంతా అనంతాయాదిబీజాయ ఆఢ్యయాఖిలరూపిణే యజ్ఞాయ యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ సర్వగాయ మలాత్మనే సచ్చిద్రూపాయ సౌమ్యాయ నమః సర్వా సర్వాశునాశినే నమః. కాలాయ కాలయే కామితార్థప్రదాయ చ నమో నమోదాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేదసే విశ్వవాసినే సురాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. ఋషికేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే. పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే అగ్రేసరాయ తూలాయ అగ్రేసరాయాత్మనే నమః. జనార్దనాయ జైత్రాయ జితమిత్రాయ జీవినే వేదవేదాయ విశ్వాయ నారసింహాయ తే నమః. జ్ఞానయజ్ఞానరూపాయ జ్ఞానదాయాఖిలాత్మనే ధురంధరాయ దుర్వాయ దురాధారాయ తే నమః. నారాయణేశ్వరాయ రాక్షస నీకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయ మృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ. సంకర్షణాయ శర్వాయ నమస్త్రైలోక్యపాలినే భక్తప్రియాయ హరయే నమః సర్వా సర్వార్తినాశినే. నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణో పాహి మాం కరుణాకర. శ్రీమన్నారాయణ్ణి ప్రత్యక్షముగా చూసిన బ్రాహ్మణుడు భక్తితో అశువుగా చెప్పిన ఈ స్తోత్రం అందరూ చదువుట శ్రేయస్కరము. జహ్నుముని. ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామాలతో శ్రీహరిని స్తుతించి ఆనంద పరవశుడై నమస్కరించుచు నిలిచియుండెను. భగవంతుడు వరమును కోరుకొమ్మనెను. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పాదముల యందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము. ఇకలోకమున పరలో ఇహలోకమున పరలోకమున సద్గతికి కారమైన పుత్ర సంతానమునిచ్చి నాకు ముక్తి నొసగమని కోరెను. శ్రీహరి నీవు కోరినట్లే వరము నిచ్చితిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడగునదని ప్రసన్నుడు అగుదునని పలికి అంతరార్ధనము నందెను. బ్రాహ్మణుడు నష్ట ద్రవ్యలాభము నందిన వాని వలె, పోయిన సొమ్ము దొరికిన దొరికిన వాని వలె సంతసి సంతోషించి తన ఇంటికి చేరెను. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యెను. కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందుకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. బాలుని చూసి వీని ఆయుర్దాయము పన్నెండు సంవత్సరాల పన్నెండు సంవత్సరాలని చెప్పెను. తన దారిని తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలు తలుచుకుని విచార విచారమగ్నుడయ్యెను. వాని భార్య బాలుని మెడలో బాలుని ఒడిలో కూర్చుండబెట్టుకొని వానిని వానిని మరుచు కన్నీరు కార్చుచు నిట్టూర్పులు విడుచుచుండెను. విచారవదనముతో ఆహారమును తీసుకొనక విచారించుచుండెను. నాథా, నీవు తీవ్రత నీవు తీవ్రత మొనర్చి వరముగా నీ పు నీ పుత్రుని పొందితినివి పొందితివి. చంద్రుని వలె సంతానమును కలిగించు నీ కుమారుడు పన్నెండు సంవత్సరాలు జీవించి విద్యాభ్యాసము చేయుచు మరణించును గదా. నీవీ పుత్రశోకమును ఎట్లు సహించగలను సహించగలను? పుత్రశోకమును భరింపజాలనని భర్తతో పలికెను. ఆ విప్రుడు భార్య మాటలను విని బాధపడుచు నా ఓదార్చు ఓదార్చుచు ఆమె నూరం నూరండించుచు నిట్లనెను. ప్రియా, దుఃఖింపకుము. దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిది, అది ఎవరినీ విడవదు. మన పుత్రుడు పదమూడవ ఏట మృతి నందునని అప్పుడు దు దుఃఖించుచుంటివా? నీకు నాకును ఎప్పటికైనాను మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తర్వాతనైనా మరణింపక తప్పదు కదా. మరి ఈ ఈ ముందు వెనుకలు వయసులకు కలదు కానీ మృత్యునకు లేదు. పండితుడైన వాడు సుఖ దుఃఖములకు హర్ష శోకములు హర్ష శోకములు నందడు. కావున నీవును శోకింపుకుము. జరగవలసినది జరగక తప్పదు. అట్టిచ్చే నీకు విచారమేలా? నీవు దుఃఖించినను కానున్నది కాక మానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి పానియు ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించును, మరణించును. కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకింపుకుము అని ఆమెను ఓదార్చెను. మరియు నిరర్ధకమైన దుఃఖమును విడుపుము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణము మరణ భయము పోగొట్టుకొనుదువు. నీవు ధైర్యముగా నుండుము అని పలికి మరలా గంగా తీరమును చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వోపచారములతో పూజించుచుండెను. శ్రీహరి అష్టాక్షరి మంత్రమును జపించెను. శ్రీహరి వానిని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమైను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు శ్రీమన్నారాయణునకు సాష్టాంగ నమస్కారము చేసి నిలిచియుండెను. పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం.